దేశమంతటా భానుడు భగభగ మండుతున్నాడు. ఎండలు మండిపోతున్నాయి. ఏప్రిల్ నెల మొదట్లోనే పగటి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీల వరకు దాటిపోయింది. దాంతో జనం ఇండ్ల నుంచి కాలు బయట పెట్టాలంటే జంకుతున్నారు. అత్యవసర పనులుంటే తప్ప బయటకి రాలేని పరిస్థితి. ఈ క్రమంలో తెలంగాణలో పలు జిల్లాలో వరుణుడు కరుణించాడు. మండుతున్న ఎండల నుంచి అక్కడక్కడ ప్రజలకు ఉపశమనం కలిగించాడు. మారిన వాతావరణం, పలుచోట్ల వర్షం. తెలంగాణలోని పలు జిల్లాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. జిల్లాలలో నల్లని మేఘాలు దట్టంగా కమ్ముకుంటున్నాయి. కొన్ని చోట్ల చిరుజల్లులు కురుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా జిల్లాలలో ఎండలు దంచి కొడుతున్నాయి. భానుడి భగభగలతో జనం ఉక్కిరి బిక్కిరి అయ్యారు. ఇలాంటి తరుణంలో జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా వాతావరణం మారిపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా, హైదరాబాద్, సికింద్రాబాద్లతో పాటు మరికొన్ని జిల్లాలలో వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో వర్షాలు పడ్డాయి. వాతావరణం ఒక్కసారిగా కూల్ కూల్ అవ్వడంతో ప్రజలు ఉక్కపోత నుండి ఉపశమనం లభించినట్లయింది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్, లైక్, షేర్ చేయండి, గంట బటన్ కొట్టండి తప్పకుండా.